HK public voice కి స్వాగతం.
నీవే.
ఓకే సార్. పట్టుకో పట్టుకో అట్లా. Okay sir.
అప్పుడు వాళ్ళు వైసీపీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ హవా కాబట్టి
పలానా పర్టికులర్గా మన దృష్టికి రాలే. వచ్చింటే కన్నా ఎందుకు పెట్టాను సార్ కేసు? నా సంతకం పూర్తి చేస్తే పెట్టకుండా ఎందుకు పోతా నేను?
సార్, మేము చెప్పాం మేము చెప్పాం సార్, మీరు దాని మీద ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు నేను లేను కదా. ఇప్పుడు ఒక్క ఒక్క ఎవిడెన్స్ అండి. ఇప్పుడు ఇప్పుడైనా పెట్టచ్చు, నేను కేసు పెడతా.
ఇప్పుడే
ఇప్పుడే చూపించినారు, చూడలేదు మీరు.
అదే అదే ఇస్తే నేను ఇప్పుడైనా పెడతాను కేసు. ఫోర్జరీ నాకు అంటే ఎప్పుడైనా నా సంతకం ఫోర్జరీ నాకు ఎప్పుడైనా పెట్టచ్చు, ఏముంది కేసు?
మేము వాళ్ళని చూసి యూసుఫ్ ఖాన్ సార్ అమ్మ ఇప్పుడు ఉండేది, ఇప్పుడు యూసుఫ్ ఖాన్ సార్ ఇప్పుడు ఉండేది పంచాయత్ సెక్రటరీగా. మీకు ఇది ఎప్పుడు ఇప్పుడు తెచ్చిన పని అంటే, అన్న నిన్న సాయంత్రం ఇచ్చాను నేను డబ్బులు, ఈరోజు పొద్దున్న కంటే తెచ్చి ఇచ్చారన్న. సరే నేను నాకు డౌట్ వచ్చి నేను ఇక్కడికి వచ్చి గ్రామ సభకు వచ్చినప్పుడు చెక్ చేయించాను. ఏమో ఇది ఆన్లైన్లో ఉందంటే ఉంది సార్, ఇది కొడితే ఆన్లైన్లో ఉంది.
మీకైతే చాలా
ఆరు వేల టిక్ కొట్టాను చూడండి సార్ అక్కడ.
మీకు చాలా సార్లు కూడా గ్రామ సభలో ప్రత్యేకంగా కూడా చెప్పినాం సార్ మీకు. మీ మీద ఫోర్జరీ నేనైతే పెట్టలేదు అంటున్నారు, అయితే ఫోర్జరీ కేసు పెట్టాలి, ఎవరు చూడాలి కదా. ఇప్పుడు మీరు మీకు తెలీదు, ఈ సారు నాకు ఈ సారు కూడా తెలీదు ఎవరు చేశారు. మాకు ఇంటి పన్ను మాకు డబ్బులు ఇచ్చితే ఇంటి పన్ను రాలేదని చెప్తున్నారు.
మేమేమన్నా అధికారులమా సార్? మేము ఎవరు పెట్టించినారు మేమేం చెప్పేది? మేమేమన్నా దానికి సంబంధించిన నిపుణులమా? మాకు తెలుసా? నిపుణత మీకుండాది, మీరు కదా కనిపెట్టాలి దాన్ని.
ఫోటో తీసుకో.
తీసుకోండి సార్.
ఎవరు రాజశేఖర్ ఇప్పించి ఇప్పించింది ఇది? మీడియేటర్ ఎవరు?
మీడియేటర్ వచ్చేసి వార్డు మెంబర్ తాసీనా సార్.
తాసి అంటే సన్నగా ఉండే అమ్మాయ,
లావుగా ఉండే
లావు నా మాదిరి ఉండే పాప.
డూప్లికేట్ తయారైతాయి, అది వేరే విషయము. కానీ ఆన్లైన్ కావడం అనేది అది సీరియస్ యాక్షన్.
ఆ పేదరాలు
మీ తారక రామనగర్లోనే అన్ని జరిగి పొడుస్తున్నాయి.
మిగతా అన్ని మాకు తెలియదు కాబట్టి దాచిపెట్టి చేస్తున్నారు. ఆడెవరు లేదు కాబట్టి.
అక్క కరకం కాదు కాదు కా కరకంబాల కూడా ఉంటది. కాకపోతే
సీలు ముద్రలే ఉన్నాయంటే ఇంకేం తెలియాలా?
అయితే మీకు మీకు తెలియదు కాబట్టి గమ్మునుండాలి.
మీ- మీ ఆ దృష్టితో మీరు చూడండి, కనబడుతుంది మీకు కూడా.
సీలు ముద్రలే ఉన్నాయంటే ఇంకేం
మ్యాక్సిమం నేను ఉన్నంత వరకు ఏదైనా నా నా దృష్టికి రాకుండా ఏమన్నా జరిగి ఒకటి రెండు జరిగినాయేమో, అది కూడా ఆన్లైన్ అయ్యి అయ్యే అవకాశం లేదు. వాళ్ళు చేసుకున్నా కూడా ఏదో వాళ్ళు మీ ఆడ ఇదే జీవనోపాధి సార్.
చాలా ఆన్లైన్లో ఎక్కలేదు సార్.
ఆడ మీడి మీడియేటర్స్ వేరే పని లేదు, ఇదే జీవనోపాధి.
మీ దేశంలో కూడా చాలా పనులు ఇంటి పనులు ఎక్కల.
ఏమి ఫోర్జరీలు గిర్జరీలు చేయడము, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, అది ఆన్లైన్లో ఉండవు. ఏమి అది ఒక వ్యాపారం. అది అది ఏదైనా మధ్య మీడియేటర్స్ ఎవరైనా అట్లా చేసి సంతకాలు గింతకాలు డూప్లికేట్ సంతకాలను పెట్టి ఏమైనా ఫోర్జరీ చేసింటే అది ఇంకా మా దృష్టికి వస్తే ఏదైనా కేసులు పెడతాం మేము.
ఇరవై ఎనిమిది వేలు ఒకసారి ఇచ్చిన, అక్క ఇంటికి పదివేలు ఇచ్చినాము, మా తమ్ముడు ఇంటికి పదివేలు ఇచ్చాను.
నాకేం ఇవ్వలేదు.
ఇచ్చాను సార్. ఇంతకుముందు వీళ్ళకు చెక్కులు కూడా చెప్పిన నేను. వీళ్ళు
ఇచ్చారంటున్నారు. నేను ఆయన అడిగితే నాకు ఇవ్వలేదు అని ఆయన అంటున్నాడు.
ఇచ్చాను కాబట్టి చెప్తాను సార్, లేకపోతే నేను మనం అబద్ధం చెప్పాల్సిన
అదే ఇప్పుడు తీసుకున్న ఆయన చెప్తారు కదా, అదే కదా చెప్తా ఉన్నారు. మీ ముందరే ఉన్నాడు కదా, యాడో లేడు కదా.
కనీసం ఒక రెండు మూడు నెలలు కంటిన్యూగా తిరిగి ఉంటాను సార్ నేను పన్ను కోసం.
తిరిగింటారు, నేను కాదనట్లేదు. ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చింది వాస్తవం అయితే ఆయన నేను కా నేను తీసుకోలేదంటున్నాడు కదా.
ఈ అన్నకు అప్పుడు వీడియో కూడా ఒకటి పెట్టినా నేను, మళ్ళీ మీరు అది ఏం చేశారో తెలియదు నాకు. పెట్టినా కదా నీకు.
ఇప్పుడు ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఒప్పుకుంటారు సార్?
ఇప్పుడు ఎట్లా ఆ.
ఎట్లా చెప్పండి? మీరు ఎవరన్నా పట్టుకున్నారు అనుకోండి, నిజం ఒప్పుకుంటారా? దానికని పద్ధతులు ఉంటాయి కొన్ని. ఆ పద్ధతుల ప్రకారం మీరు విచారిస్తే విచారించండి, లేకపోతే మేము మళ్ళీ ఫిర్యాదు చేస్తాం.
కాదు,
ఊరంతా కంప్లైంట్ ఇచ్చి రాసిచ్చి. ఇప్పుడు ఒప్పుకుంటే ఓకే ఇడికి, లేకపోతే ఊరంతా రాసిస్తే వంద మంది సంతకం పెడితే మేము
కాదు సార్, ఆయన ఆయన
అయినా ఉన్నాడు కదా.
మేము సాక్ష్యం చెప్తా ఉన్నాం, ఓకేనా?
ఆయన ఇస్తేనే ఇచ్చినానని చెప్పినాడు, లేదంటే చెప్పలేడు కదా
ఆయన ఇచ్చినాడు మాకు తెలుసు, ఎందుకంటే ఏం కావాలి? సాక్ష్యం వద్ద కావాలన్నా వద్దా మీకు? ఇంకేం సాక్ష్యం కావాలి మీకు? ఊరంతా సంతకం పెట్టించమంటారా? పెట్టిస్తాం.
ఇప్పుడు ఆయన ఆయన సాక్ష్యం తీసుకున్నాడు.
ఆయన ఆయన ఒప్పుకోకపోతే మేమేం చేయాలి? మీరు ప- పరీక్ష చేయాలి దానికి, మేము కాదు. మేము చెప్తున్నాం, దో ఈయన ఇచ్చినాడని మాకు తెలుసు.
సార్. ఆయన ఇచ్చినాడు సార్.
సార్ నేను ఒకసారి ఇక్కడే కొట్లాడినా సార్, మాది ఇక్కడ కాదు సోమశిల మునగ ప్రాంతము మాది మాదిరని ఒకసారి నోటీస్ ఇచ్చారు. మనకి ఎందుకు రిస్క్ వచ్చిన బాధ పోతే పోయిందని కట్ చేయించుకున్నా సార్, లేకపోతే నేను చేయించుకున్నాను. నేను ఫ్యూచర్లో ఏదైనా మనకు లోన్ గీన్ ఏమైనా వచ్చేదానికి మంచిగా పన్ను కట్టేదాన్ని కట్టుకున్నాను. మేమైతే వదిలేదు ఇంకా కొద్ది రోజులు అంటే ఆడేంటంటే ఆ ఫ్లాట్లో సార్ ఒకటి తీసుకొని ఇంకొకటి అమ్మేసి అటు చేస్తారు, పన్ను ఉంటే సేఫ్టీ అని చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరన్నా ఒప్పుకుంటారా తీసుకున్న వాళ్ళు? ఇప్పుడు ఈయన ఇరవై ఎనిమిది వేలు అన్నాడు, ఇంకో పదివేలు ఇచ్చినాడు అన్నాడు. ఆయన కూడా అది కూడా ఇరవై ఎనిమిది వేలు చెప్పి ఉండొచ్చు కదా, చెప్పలేదు. అది ఐడెంటిఫై చేయండి మీరు. ఆయన వాళ్ళు ఇరవై ఎనిమిది వేలు, ఇంకొకరు ఇరవై ఎనిమిది వేలు చెప్పి ఉండొచ్చు. ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు ఎందుకు చెప్పలా?
కరెక్ట్గా ఎన్న ఇరవై ఎనిమిది వేలు ఇచ్చాడు.
కరెక్ట్గా ఇచ్చారు కాబట్టి నా నాతో డిస్కషన్ జరుగుతూనే ఉంది ఈ
వాళ్ళ తమ్ముడిది పదివేలు సార్.
మూడు వేలు
విషయం.
అట్లా
నీళ్ళకని, నీళ్ళ పన్నుకని ఇరవై ఐదు వేలు దానికి ఇచ్చారు.
ఇప్పుడు ఎవరున్నా తీసుకున్నా ఒప్పుకుంటే మళ్ళీ పనిష్డ్ కదా అదే. ఎట్లా ఒప్పుకుంటే కుదురుతుందా? ఒప్పుకోరు ఎవరు.
ఏం చేయాలంటారు?
దానికి ఏ పద్ధతి ఉందో అది ఆలోచించు.
సార్ ఇచ్చానని మనిషి మీరు సాక్ష్యం అడిగారు, ఇచ్చా ఇచ్చారని చెప్పారు.
మేము సాక్ష్యం ఉండాము, ఆయన చెప్తా ఉన్నాడు డైరెక్ట్గా, మా దగ్గర డిస్కస్ జరుగుతూ ఉంది, ఆయన ఒప్పుకోరు.
ఆయన కావాలని చెప్పడు కదా.
ఎందుకు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే ఉద్యోగం పోతుంది.
ఇప్పుడు ఆయనకి ఆయనకి ఏం కోపం లేదు కదా సార్కి ఆయనకి.
ఒప్పుకుంటారా? అది ఎట్ట ఒప్పుకుంటారు సార్?
నేను ఆల్రెడీ మా ఎమ్మెల్యే కాడ ఫోన్ చేయించాము మేడం వెనకాల దగ్గర చేయలే, మనకి ఎందుకు ఇబ్బంది, మనకు పలకరుళ్ళు అనేసి
ఒక ఎమ్మెల్యే చెప్పితే కూడా చూడండి ఎట్లుంటుందో.
కావాలంటే ఫోన్ చేపిస్తాను ఎమ్మెల్యే దగ్గర కూడా, ఎంత ఎంత డబ్బు అడిగింది ఆ రోజు చెప్పించాను ఆయన దగ్గర. భాస్కర్ రెడ్డి దగ్గర కూడా చేయమంటే చేపిస్తాను. ఎమ్మెల్యే వాళ్ళ చిన్న ఆయన మేడా భాస్కర్ రెడ్డి, ఆయన బండి ఎత్తుకొచ్చాడు మా తమ్ముడు ఆ రోజు.
కోర్టులో ఏమడుగుతారా? సాక్ష్యం చెప్తే చాలు, మేము చూసామంటే అయిపోయాడికి, తెలుసు అంటే అయిపోయా.
ఇప్పుడు అన్న వచ్చి మేము ఇచ్చామంటే కూడా సాక్ష్యం సారేమో ఇవ్వలేదంటాడు, అన్న ఇచ్చినాడని చెప్తున్నాడు. అయితే సాక్ష్యం చెప్పారు కదా, ఇప్పుడు అన్న చెప్ వీడియోలు ఫోటోలు రికార్డ్స్ ఏమీ చేయలేము కదా సార్.
అది ఫోటోలు వీడియోలు కుదరదు అట్లాంటి వాటి దగ్గర.
ఆ టైంలో మనకు పన్ను కావాలని మనం వచ్చి ఏం సార్
నాకు ఎవరి మీద కోపం లేదు సార్, నా గురించి జరిగింది చెప్తాను సార్.
ఎంతకాలం ఎందుకు గమ్మున్నారు?
ఇంతకాలం అంటే సార్ మేము అడిగాము, అయితే చెప్పలేదు. మొన్న రికార్డ్స్ లేదని సార్ జూలై ఎనిమిదవ తేదీ గ్రామ సభలో రికార్డ్స్ ఇవ్వలేదన్నారు. అప్పుడు నేను కంప్లైంట్ ఇరవై తొమ్మిదవ తేదీ పెట్టాను. దాంతోపాటు ఇది కూడా ఇంటి పన్నుల విషయం కూడా రోజు రోజుకి ఎవరో ఒకరు అసలు మారుతారు మారుతారు అనుకుంటానన్నా సార్. మాకైతే నేను మాజీ వార్డు మెంబర్, నేను ఇక్కడ నాకు కొన్ని విషయాలు తెలుసు. అప్పుడు ఎంజీ రమేష్ గారి దగ్గర కూడా డబ్బులు కట్టించాను నేనే. అలాంటప్పుడు కొన్ని విషయాలు నాకు తెలుసు కాబట్టి నేను చేస్తున్నాను సార్, అంతే, ఇంకేం లేదు. ఎవరి మీద నాకు కక్ష లేదు. పంచాయతీకి సంబంధించి ఇట్లా చేస్తే పంచాయతీ ఏమవుతుంది సార్? రేణిగుంట పంచాయతీ తర్వాత కరకంబాడి పంచాయతీ మేజర్ సార్.
ఉమ్.
అందుకోసం తారక రామానగర్లో ఎటువంటి అభివృద్ధి పనులు ఎటువంటి అభివృద్ధి పనులు తారక రామానగర్లో చేయలేదు సార్.
ఇప్పుడు అక్కడికంటే ఇక్కడ ఆదాయం ఎక్కువ అయితే డెవలప్మెంట్ లేదు
మెయిన్ రోడ్డు ఇంకొక రోడ్డు తప్ప ఇంకెక్కడ మెయిన్ రోడ్లు వేయలేదు.
ఉమ్.
ఇప్పటికి కూడా లైట్లు చాలా దగ్గరలో వెలగలేదు సార్. సారు మేము కూడా చెప్పేది ఏమంటే
ఇప్పుడు ఆయన బలవంతంగా ఒప్పించాల, ఏమ్మా నువ్వు తీసుకున్నావు.
ఆయన ఇచ్చినాడని చెప్తున్నాడు కదా సార్, మీ ముందరే చెప్తున్నాడు, నా ముందరే అని చెప్పలా, నా ముందర చెప్పాడు.
అవును నిజమే, అవును. ఆయన ఏం చెప్తా ఉన్నాడు అడగండి.
సార్. ఇచ్చిన వాళ్ళందరి దగ్గర సంతకం పెట్టించమంటారా? ఊర్లో ఎంతమంది ఇచ్చినారో వాళ్ళందరి దగ్గర సైన్ పెట్టించమంటారా?
ఈయన ఒకరు కాదు కదా సార్, చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు
కాదమ్మా, ఇప్పుడు నలుగురేమో చెప్పావు నువ్వు.
మేము అడిగితే
ఈయన వెంగయ్య,
వచ్చి మేము కట్టించుకునే వాళ్ళు కనపడతా ఉన్నారు.
వెంగ వెంగయ్య నీ పేరు.
లేదు సార్,
అవును సార్.
ఆ, ఆయన సుబ్బమ్మ ఎవరు? వెంకట సుబ్బమ్మ.
వెంకట సుబ్బమ్మ అక్క అక్క లేదు, బద్వేల్లో ఉండదు సార్.
ఆ? ఆమె ఆడుంది. ఆ, ఎట్లా
ఎట్లా మరి?
పిలిపిమంటే పిలిపిస్తారు చెప్ప చెప్పేవాడు,
మరి ఎట్లా?
ఎప్పుడు వస్తారు?
ఎప్పుడు వస్తారు?
లేదా ఫోన్ చేసి మాట్లాడతాను మాట్లాడతాను.
అట్లా వద్దు, వద్దు, అవంతా వద్దు.
ఫోన్ వద్దు,
మనిషి ఎదురుగా సాక్షి మనిషి ఎవరు వస్తారు కదా, స్టేట్మెంట్ కావాలా.
ఇది కావాలా, స్టేట్మెంట్ కావాలా?
ఊరికే ఎట్లా? నేను కూడా లక్ష రూపాయలు ఇచ్చేసిన రామాంజనేయుడికి ఇల్లు అని చెప్పేసి కాదు కదా.
సార్ అదంతా ఎందుకు సార్, ఏంది ఒకటి మాత్రం రాసుకోండి.
నమ్మకుంటే మనం ఏం
ఎంక్వైరీ చేయండి అంతే.
లక్ష్మమ్మ ఎవరు?
లక్ష్మమ్మ కూరగాయలు
మీరు నమ్మనంటే మనం చేసేది ఏముంటది?
తిరుపతిలో కూరగాయల మార్కెట్ లో ఆమె చనిపోయింది. ఆమె పేరు మీద ఇచ్చింది. కూతురు కొడుకు.
మీరే అంటారు దానికి షూరిటీ ఏం లేదు, సాక్ష్యం లేదు, ఎవిడెన్స్ అంటే we want evidence అంటే మేము ఏం చేయగలుగుతాం? ఇంకా వీడియో ఏదైనా తీసి పెట్టుకోవాలి.
అది ఎట్ట కుదురుతుంది?
అది యాడ్ అవుతుంది.
లక్ష్మమ్మ రాలేదా?
లక్ష్మమ్మ వచ్చి వెళ్ళిపోయింది సార్. ఆమె చనిపోయింది లక్ష్మమ్మ అని ఆమె. వాళ్ళ కొడుకు కూతురు వచ్చారు. వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటారు సార్ మార్కెట్లో. చూసేసి వెళ్ళారు. చేసి రమ్మంటే పిలిపిస్తాను.
రమ్మంటే కాదు, వాళ్ళు కదా
రమ్మంటే కాదు, వాళ్ళు కదా మీరు చెప్పిండే పేర్లు ఈ నలుగురు.
మీరు అడిగినారు విచారించమని.
విచారించమని.
వీళ్ళని వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇంటి పన్ను వేశారు మీరు రాసింది.
వేసినాడు, వేసినాడు, నేను పన్ను వేసినాడా?
పన్ను ఇచ్చారు సార్.
ఎంత వేసాడు?
పన్ను ఆ రోజు రెండు వేల ఆరు వందలు వేశారు సార్ ఫస్ట్ టైం. మళ్ళీ సెకండ్ టైం తగ్గించారు.
తగ్గించినాడు.
మళ్ళీ ఐదు ఐదు తెలియదు అది మనకు తెలియదు.
ఐదు వందల
ఫైవ్ పర్సెంట్ హైక్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఇప్పుడు రంగయ్య, వెంకట సుబ్బమ్మ, వెంకట సుబ్బమ్మ రావాలి. వెంకట సుబ్బారెడ్డి ఎవరు?
తమ్ముడు సార్.
ఆ, నా తమ్ముడు రావాలి.
అతను రాలేదు సార్, అతను కొత్తగా పోయాడు సార్. రేపు నెల ఏడో తేదీ వస్తాడు కొత్తగా.
అందరి డబ్బులు నువ్వే ఇచ్చినావా?
నేను ఇచ్చాను సార్.
ఏది అందరి తరపున?
ఆ, అది సొంత అక్కే సొంత తమ్ముడు వాళ్ళు వచ్చి ఆ రోజు డబ్బులు ఇచ్చేసి నేను ఇచ్చిన సార్.
నువ్వే ఇచ్చావు.
ఈ- ఈ చెప్పే నలుగురు డబ్బులు
వాళ్ళు నలుగురు నాకు తెలుసు.
లక్ష్మమ్మ అనే ఆమె వేరే సార్.
వేరే వాళ్ళు వెంకట సుబ్బారెడ్డి.
తమ్ముడు పేరేమే? వాళ్ళిద్దరిది కలిపి నీది ఒక ఇరవై ఎనిమిది వేలు, ఆయన ఒక పదివేలు,
పది
పది పదివేలు.
ఆ, ముప్పై ఎనిమిది వేలు అది ఇచ్చారు.
మీరు ఎవరు?
అమ్మ అవుతారు.
పదిహేడు పద్దెనిమిది మోతీ ఉన్నప్పుడు
కంప్లీట్ అయిపోయింది
సార్. ఆ ఇంట్లోనే కాపురం ఉన్నారు సార్ పదిహేడు నుండి. అదే విషయం. హౌసింగ్ ఇల్లు అంటే ఎప్పుడో అయిపోయింది అది.
ఓకే.
కాదమ్మా, మీదేనా సైట్ అంతా?
Own house sir.
వచ్చింది సార్ హౌసింగ్.
హౌసింగ్.
ఇల్లు కాల్చిపోయినాం సార్.
ఆ పట్టా కూడా
మేము
కరెంటు బిల్లు తీసుకున్నాం కదా సార్.
తీసుకో తీసుకో.
కరెంటు బిల్లు
చేసినట్టు మాకు ఆయన ఇస్తాడు.
సమాచారం సార్ నిజం చెప్పినారు, సంతోషం. అయితే అన్ని చోట్ల జరగడం లేదనేది ఇది.
ఆయన చెప్పింది.